నా పేరు శైలజారెడ్డి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నరేంద్ర మోదీజీ గారు అంటే నాకు చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే నేను మాటల్లో చెప్పలేను. నేను హైదరాబాద్ నుంచి నరేంద్ర మోదీ గారి సభకు పాల్గొనడానికే ఈ సేవ కోసం వచ్చాను. జై భారత్, జై హింద్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీజీ గారు భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించుకొని ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, ఈ భారత్ను నెంబర్ వన్ స్థానానికి తీసుకొస్తాడని మా నమ్మకం. భారతీయుల భారతీయత కాపాడడానికి ఆయన కారణజన్ముడు. ఆయనను చూడడానికే నేను ఈరోజు చాలా ఇష్టంగా వచ్చాను. నాకు ఎంత ఇష్టం అనేది చెప్పలేను. జై హింద్, జై భారత్.
నా పేరు బుసిరెడ్డి శకుంతల. నేను నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. ప్రత్యేకంగా మోడీజీ శ్రీశైలం క్షేత్రానికి వస్తున్నారని తెలిసి సేవకు వచ్చాను ఇక్కడికి. అలనాడు శివాజీ మహారాజు భ్రమరాంబాదేవి యొక్క ఆశీస్సులు పొంది ఖడ్గాన్ని పొంది హిందూ సామ్రాజ్య స్థాపన చేశాడు. ఈనాడు భ్రమరాంబ మల్లికార్జునుల స్వామి యొక్క ఆశీస్సులు పొంది ప్రధాని మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలో గురుస్థానంలో నిలబెట్టి ధర్మాన్ని నిలబెట్టేటువంటి కారణ జన్ముడై పూర్ణ ఆయురారోగ్యాలతో ఉండి అభివృద్ధి పదంలో దేశాన్ని నడిపిస్తున్నాడని పెట్టినటువంటి అనేక పథకాల వల్ల మహిళలు, పేద వర్గాల వాళ్ళు అనేక లబ్ధి పొందారు. జిఎస్టీ వల్ల మేము చాలా లబ్ధి పొందాము. కాబట్టి ఈ ఈ సందర్భంగా మేము ప్రత్యక్షంగా మోడీని చూసి దర్శించి మా యొక్క సంతోషాన్ని పంచుకుంటున్నాము. జై భారత్, జై హింద్.
జై భారత్, జై హింద్. నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే అత్యధికంగా ఎన్నో ప్రపంచ దేశాలకుగా పెద్ద పేరుగాంచిండు, ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండు. ఇలా ఎంతో మంది కానీ ఆ సేవలు ఎక్కడ తెలియడం లేదు కాబట్టి బీజేపీని ఆదరించడం లేదు జనాభా. అతను చేసే సంక్షేమ పథకాలు ఎన్నో అభివృద్ధి పొందినవి, ఎంతో సేవ చేసిండు. అతను ఆయురారోగ్యాలతో వందేళ్ళు నిండుగా ఉండి శ్రీశైలానికి ఫస్ట్ సారి వస్తున్నాడు ప్రధాని మోదీ గారు. ఎవ్వరూ రాలేదు ఇంతవరకు, అతనే వస్తున్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మాది వనపర్తి, మామనారు కలిసి ఉన్నది డిస్టిక్. అంత దూరం నుంచి వచ్చాం, స్వా దర్శనం చేసుకోలేదు నరేంద్ర మోదీని అని వచ్చాం. ఈరోజు అందరూ సమాజం మొత్తం ఆనందంగా ఉన్నారంటే నరేంద్ర మోదీ గారి దయ వల్లనే ఉన్నారు, ఆయన సేవ వల్లనే. గుండెలపై చేతులు పెట్టుకుని బతుకుతున్నారు, ఉన్నారు జీవించి అంటే నరేంద్ర మోదీ గారు దయ వల్లనే. అందుకు ఆయన ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో వందేళ్ళు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలి, అందరు సమాజాన్ని ఎంతో ఇది చేసుకురావాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు సుజాత అండి. నేను మంగళగిరి నుంచి వచ్చానండి. నరేంద్ర మోడీ గారు గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చినందుకు మేము సేవ చేయటానికి వచ్చాము. ఆయన సంక్షేమ పథకాలు ఎన్నో చేశాడు, ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. నల్లమల్ల అడవిలో నైట్ నైన్ అయితే బస్సు సౌకర్యం లేదు. ఆ సౌకర్యం కూడా ఏదో ఒక రకంగా ఫ్లై ఫ్లైఓవర్ ఇచ్చి దర్శనం పునర్భా దర్శనం ఇవ్వాలని, భక్తులకి ఏ లోటు లేకుండా చేయాలని, ఆయన కారణ జన్ముడు కాబట్టి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయా ఆయురారోగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి తులతూగాలని, ఆయన ప్రజాసేవ భక్తులకి అనుగ్రహం కలిగించాలని కోరుకుంటున్నాము. జై భారత్, జై ఇండియా.